హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సింగిల్ బాయ్ మోహిత్. మనం వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ఆత్మకూరులో ఉన్నాం. ఆత్మకూరులో ఇక్కడ దగ్గర వినాయక చవితి ఉంది కాబట్టి ఇక్కడ బొమ్మలు I mean Vinayaka చవితికి వినాయకుడి విగ్రహం కాబట్టి కావాల్సింది కాబట్టి సో ఇక్కడ ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనేది ఒకసారి అడిగితే అడిగి తెలుసుకుందాం. మా ఒక బొమ్మ ఎంత పడుతుంది?
ఒక బొమ్మ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు.
ఈ బొమ్మ ఎంత పడుతుంది?
ఈ బొమ్మ అడుగులు ఉంది పదకొండు అడుగులు,
పదకొండున్నర అడుగులు. ఎంత పడుతుంది?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. అవి అన్నీ ఒకటే రేటా?
అది ఇది ఒకటో, అది ఎనిమిది అడుగులు,
ఎనిమిది అడుగులు.
ఎనిమిది అడుగులు ఇరవై వేలు,
ఆ బొమ్మ ఎంతమ్మా?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేల. ఈ బొమ్మ ఇరవై ఐదు వేలు. ఆ బొమ్మ ఎంత?
ఇరవై ఐదు వేలకి ఇరవై ఏడు వేలకి చెప్తా, ఇరవై ఐదు వేలకి ఇస్తా, సరేనా?
ఓకే. ఈ బొమ్మ
ఇది ఇది రెండు వేలకి చెప్తా, ఇరవై వేలకి ఇస్తా.
ఇరవై రెండు వేలు చెప్పి ఇరవైకి ఇస్తారు. ఓకే. ఇంకా అవన్నీ ఇంకా అంతేనా సేమ్ ప్రైస్లా?
అవి సేమ్ హాఫ్ పది అడుగులు,
तो वही बाप लोग घुमाया
పదిహేడు,
పదిహేడు అడుగులా? పదిహేడు వేలా?
పది అడుగులు పదిహేను,
పది అడుగులు పదిహేడు వేల?
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. పది అడుగులు ఇరవై ఐదు వేలు. ఇది అన్నీ సేమా?
అది ఇది ఒకటేలే అని ఇస్తాను.
ఓకే అమ్మా.
సరే,
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, మనకి అతి తక్కువ ధరలో మనకి ఆత్మకూరులో అయితే వినాయక బొమ్మలు అయితే జరుగుతుంది అనమాట. సో ఈ సైడ్ వచ్చేసి
అవును కదా.
పది అడుగులు విగ్రహాలు ఇవి. ఆ సైడ్ వచ్చేసి ఆ సైడ్ వచ్చేసి ఎన్ని అడుగులు అమ్మా అది?
చిన్న బొమ్మ ఉంది
చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. బొమ్మ దగ్గర రండి, చెప్పండి రేట్లు ఎంత.
పదిహేను వేలు ఆ బొమ్మ, పదిహేను వేలు ఆ బొమ్మ,
పదిహేను వేలు ఆ బొమ్మ. ఇవి ఈ బొమ్మ ఎంతమ్మా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. మీ దగ్గర స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటుంది?
ముప్పైకి ముప్పై లాస్ట్. చిన్న బొమ్మ ఉంది మూడు వేలు,
మూడు వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది. ఆ బొమ్మ చిన్న బొమ్మ అయితే ఎంత పడుతుంది?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు కానీ స్టార్టింగ్ ముప్పై వేలు దాకా ఉంటుంది అనమాట మీ దగ్గర.
అవును, ఐదు వేలు లాస్ట్.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే చూసినట్టయితే ఇక్కడైతే చాలా తక్కువ ధరలు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆత్మకూరు దగ్గరలో అయితే ఎవరైతే ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సో వాళ్ళు మీరు వచ్చి ఒకసారి చూసైతే వెళ్ళొచ్చు అనమాట. సో ప్రైజులు అయితే చాలా తక్కువగానే అనిపిస్తున్నాయి. మీరు కూడా ఒకసారి దగ్గరకు వచ్చి ఒకసారి చూడండి ఈ ప్రైజులు అనేది ఎంత ఏంటి అనేది. మళ్ళీ మీకు మన ఛానల్ నుంచి కొంత డిస్కౌంట్ అయితే లభిస్తుంది. మీరు మన ఛానల్ నేమ్ చెప్పుకొని ఇంకా మన ఛానల్ నేమ్ చెప్పిన తర్వాత మీకు అంటే ఒక టూ కే వరకు అమౌంట్ అయితే తగ్గడం జరుగుతుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి వచ్చి దగ్గరలో ఉన్న ఈ ఆత్మకూరు దగ్గర ఉన్న ఎవరైనా వినాయక చవితి దగ్గర ఉంది కదా, సో ఎవరైనా మన ఛానల్ చూసిన వాళ్ళు అయితే ఎవరైనా వచ్చి ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. కానీ చాలా బొమ్మ వరకు బొమ్మ క్వాలిటీ అయితే బాగుంటుంది. అన్న అయితే ఇక్కడైతే పెయింటింగ్ వేస్తున్నాడు అన్న.
भैया कितने पैसे भैया इसका कितने पैसे?
तो अम्मा को
అమ్మ का बोलते हैं। ठीक है భయ్యా. సో ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద విగ్రహాలే ఉన్నాయి. సో మీరైతే దీనికన్నా ఇంకా పెద్ద విగ్రహాలు కావాలన్న వాళ్ళు అయితే చేస్తారనమాట, ఆర్డర్ బట్టి చేస్తారనమాట. సో మీరు వచ్చేసి ఒకసారి దగ్గరలో ఉన్న అదే ఆత్మకూరుకి చుట్టుపక్కల ఉన్న దగ్గర విలేజ్ వాళ్ళు ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఇక్కడైతే ఒకసారి చూసవచ్చు. చూసి మన ఛానల్ నేమ్ చెప్తే వరకు కొంత డిస్కౌంట్ అయితే లభిస్తుంది అనమాట.